హాయ్ అండి. క్యాబేజీ ఆవ పెట్టడం, అరటికాయ ఆవ పెట్టడము, ఇలాంటి కర్రీస్ మీకు ఎవరికైనా తెలుసా? ఆవ ఎలా పెట్టాలంటే చలికాలం ఇలా చలిగా ఉన్నప్పుడు నాన్ వెజ్ తిన్నోళ్ళు ఆవ పెట్టుకున్న కూరలు తింటే బాడీకి కొంచెం వేడి అనిపిస్తుంది, వేడిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇలాగ ఆవ పెడతారు. అరటికాయను కానీ కందను కానీ ఉడకపెట్టుకుని వార్చిన తర్వాత, పులుసు నీళ్ళు విరపెట్టుకుని వార్చిన తర్వాత పోపు చేసి పోపులో వేసిన తర్వాత అది ఇలాగా ముద్దలాగా అయ్యాక దీంట్లో ఇది చల్లారిన తర్వాత అప్పుడు ఆవ అంటే ఆవు పిండి కొంచెం నూనె పసుపు కలిపి ఇలాగా దానికి పుయ్యాలండి. అదే పులిహోర కూడా ఇలాగే పెడతారు. లేదంటే ఆవాలు, నూలుపప్పు, పచ్చిమిర్చి ముద్ద రుబ్బి వేస్తారు. అది పచ్చి ఆవ అంటారు, ఇది డ్రై ఆవ అంటారు. అది పచ్చిగా పెట్టింది ఎన్ని రోజులు ఉండదు. ఇది సింపుల్గా ఇవాళ రేపును అలా రుబ్బితే కొంచెం పాడైపోతుంది అని చెప్పేసి ఇది అయితే 2 డేస్ వరకు ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ ఆవాల పిండి, ఉప్పు, పసుపు, నూనె కలిపింది ఇలాగా పట్టించాలండి. కూరకైనా పులిహోరకైనా ఏట్లకైనా సరే. ఇది మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈవేళ అరటికాయ ఆవ పెట్టిన కూర.